ఓం సాయిరామ్. మన బాబా భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు మోయలేని బరువును మోస్తున్నావు తల్లి. నీ భుజాల మీద పడ్డ ఆ బరువుని నేను దించబోతున్నాను. నాకు తెలుసు నువ్వెంత బరువును మోస్తున్నావో, ఎంత ఆందోళన పడుతున్నావో. అలాంటి ఒక ఆందోళన అనేది నీకు తగ్గించడానికే ఇప్పుడు నీతో మాట్లాడడానికి వస్తున్నాను తల్లి. నీకు ఎవరూ లేరని బాధపడకు, నీకు నేనున్నాను. ఒక్కసారి నేను చెప్పే ఈ మాటల్ని విను అని ఒక మంచి సందేశాన్ని బాబా మనకి పంపించారండి. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా అండి, ఇప్పుడు ఎవరైతే కనుక నేను మోయలేని బరువును మోస్తున్నాను, బాబా నాకు బాధ్యతలు అనేవి ఎక్కువైపోయాయి, ఇంట్లో నేను ఒక్కదాన్నే ఇవన్నీ చూసుకోవాలి, నేను ఒక్కడినే ఈ బరువంతా కూడా మోస్తున్నాను అని ఎవరైతే బాధపడుతూ ఒక సిట్యుయేషన్లో ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా బాబా ఓదార్పునివ్వడానికి, అంటే ఆ బరువుని తగ్గించడానికి బాబా మనకి ఒక సందేశాన్ని ఇస్తున్నారండి ఈరోజు. నిజంగా అండి, మనకి బాబాకి తెలుసు మనం ఎలాంటి సిట్యుయేషన్లో ఉన్నామో. అలాగే ఎప్పుడు కూడా అండి మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో మనం మోయలేని బరువును మోస్తున్నామేమో అని. అంటే ఇంట్లో ఉన్న టెన్షన్స్ అన్నీ కూడా మన నెత్తిన వేసుకుంటూ ఉంటామండి, మన మీదే పడుతూ ఉంటాయి. రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది. అది ఒక ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే, ఆ ఇంట్లో ఎవరైతే కనుక మేనేజ్మెంట్ అంతా కూడా చూసుకుంటున్నారో అలాంటి వాళ్ళకి అనిపిస్తుందండి, అయ్యో అస్సలు ఈ బరువును మొయ్యలేకపోతున్నామే అని అనిపించే దానికంటే ముందు ముందు ఏం జరగబోతుందో, వీళ్ళందరినీ ఎలా నేను చూసుకోగలుగుతాను, నా ఒక్కడ ఆదాయంతో ఇంతమందిని నేను సరిచేయగలనా అన్న ఆలోచనతో ఆందోళనతో కృంగిపోతూ ఉంటామండి. మనశ్శాంతి ఉండదు, నిద్ర అనేది పట్టదు, సరిగ్గా రోజులు గడిచిపోతూ ఉంటాయి. ఏదో చేసుకుంటూ వస్తున్నాము, బండి అలా నడుస్తూ ఉందే కానీ జీవితం అనే ఒక బండి అది ఎప్పటికీ ఆగనే ఆగదండి, అది వెళుతూనే ఉంటుందన్నమాట. అందులో కష్టాలు, నష్టాలు, సంతోషం అన్నీ ఉన్నా కూడా మన ఆలోచన మాత్రం అలాగే ఉంటుందండి. ఆలోచన ఆలోచన ఆలోచిస్తూనే ఉంటాము, ఎంతో టెన్షన్ పడుతూ ఉంటాం. అలాంటి ఒక భక్తుడికండి బాబా కలలో కనిపించి ఆ భక్తుడు పడే కష్టాన్ని చూడలేక బాబా ఇచ్చిన ఓదార్పండి ఇది. ఏంటి అనంటే, నాయనా నువ్వు మోయలేని బరువును మోస్తున్నావు, నీకు బాధ్యతలు అనేవి ఎక్కువయ్యాయి నాకు తెలుసు. ఆ బాధ్యతలని బరువుని నేను దించడాని కోసమే ఈరోజు నీ దగ్గరికి వచ్చాను అని చెప్పి బాబా కలలో ఆ భక్తుడితో మాట్లాడుతున్నారండి. ఏంటి అనంటే, ఆ భక్తుడు నిజంగా వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులంటే అతనికి చాలా ప్రేమండి. వాళ్ళ అమ్మ నాన్న కానీ, అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలు కానీ, వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్య కానీ, వీళ్ళందరూ కూడా అండి అందరి మీద మంచి ఒక నమ్మకంతో ప్రేమతోటి చూసుకుంటూ ఉంటాడండి. ఎవ్వరికీ ఏ లోటు లేకుండా. అలాగా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి పెరిగి పెద్దవాళ్ళు అయ్యేసరికి అమ్మా నాన్నని చూసుకోవాలి, ఇంకా పిల్లలిద్దరిని చూసుకోవాలి, భార్యకి ఏం కావాలో చూసుకోవాలి అని చెప్పేసి ఆ జీవితం అనేది అలాగే వెళుతూనే ఉంది. కానీ ఇది ఎక్కడ ఎంతటితో ఎప్పుడు ఆగుతుంది, దీనికి రెస్ట్ అనేదే లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అసలు మనకి ఒక ఆ క్వశ్చన్కి ప్రశ్నకి సమాధానమే ఉండదండి. మనం అనుకుంటూ ఉంటాం, పిల్లలు చదివిస్తున్నాం, పెళ్ళిళ్ళు చేసేస్తున్నాం, అబ్బా మన బాధ్యత తీరిపోతుందిలే అని. కానే కాదండి. ఆ బాధ్యత అనేది ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. బాధ్యత అనేది కొంచెం తగ్గుతుందేమో కానీ పూర్తిగా అందులోంచి మనం బయటికి రాలేమండి. ఆ తర్వాత పిల్లలు పెద్దవాళ్ళైతే వాళ్ళకి పిల్లలు పుట్టడం, వాళ్ళకి జరిగే ఫంక్షన్స్ అని, వాళ్ళకి జరిగే ఖర్చులని ఏవో ఒక దాంట్లో మనం ఇన్వాల్వ్ అవుతూనే ఉంటాం. అలాంటి కొన్ని విషయాలకన్నిటికీ కూడా మనం దూరంగా ఉండడం అనేది చాలా మంచిదండి. ఎందువల్లనంటే మనకి ప్రేమ అనేది ఉంటుంది, వాళ్ళ లైఫ్ వాళ్ళకి అయిపోయింది, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారులే అని కాకుండా అన్ని విషయాలలోనూ అతను అమ్మ రేపు ఆ పిల్లలిద్దరికీ కూడా మగపిల్లలకి పెళ్ళైపోయిందండి. పెళ్ళైన తర్వాత కూడా ఆ పిల్లలకి మగపిల్లలకి ఇంకా ఏం చేస్తున్నారా, ఆ పిల్లలు తనకు వచ్చిన భార్య ఎలా ఉంది, వాళ్ళకి పుట్టబోయే పిల్లలకి ఏం చేయాలని ఒక్కొక్కటి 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 ఆలోచించి ఇంకా ఇప్పుడు ఇన్నాళ్ళు పడ్డ కష్టమే కాకుండా ఇంకా కూడా తన బాధ్యతను ఇంకా పెంచుకుంటున్నాడు అనమాట. అంటే ఇంకా కూడా నా బాధ్యత తీరలేదు అని చెప్పి అతను ఇన్వాల్వ్ అయిపోయి తనంతట తనే బాధ్యతలను పెంచుకుంటున్నాడండి. అలాంటప్పుడు బాబా ఏం చెబుతున్నారు అని అంటే, వాళ్ళ వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటారులే అని చాలా వరకు కూడా వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ అంటే ఆ బాధ్యత, ఆ కష్టం అనేది వాళ్ళకి తెలియాలి అని వాళ్ళకి అప్పగించాలి. ఇంకా ఆ తర్వాత కూడా మనమే చూసుకొని మనమే అన్నిట్లోనే ఇన్వాల్వ్ అయిపోతే మనకని ఆందోళన అనేది ఎక్కువైపోతుంది, టెన్షన్ అనేది ఎక్కువైపోతుంది, అనవసరమైన గొడవలు వస్తాయి, మనశ్శాంతి అనేది ఉండదు అని చెప్పి బాబా ఆయనకి కలలో కనిపించి చెప్పారండి. ఇంకా అప్పుడు అనిపించిందండి ఆ భక్తుడికి, అవును కదా బాబా చెప్పింది నిజమే, నిజంగా పిల్లలకి ఎప్పుడు ఈ కష్టం అనేది తెలుస్తుంది, ఎలాంటి కష్టమో తెలియకుండా అతనితోటే ఉంచుకొని ఆ పిల్లల్ని కూడా, ఇద్దరు మగ పిల్లల్ని కూడా కోడళ్ళతోటి పిల్లలతోటి ఇంకా సంసారం అనేది పెరిగిపోయేసరికి అతనికి కూడా బాధ్యత ఇంకా పెరిగిపోయిందనుకొని ఆ బాధ్యత నుంచి బయటికి రాలేకపోతున్నాడండి. అప్పుడు బాబా ఇచ్చిన ఈ సలహా వల్ల అవును కదా వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటారు, మనం ఎందుకు ఆందోళన పడ్డం, మనం కొంచెం రిలాక్స్గా ఉందాము అని చెప్పేసి ఇంకా ఏం జరిగినా ఏం చేయాలన్నా కూడా నాన్న మీకు తెలుసు జీవితం గురించి, మీరు పెద్దవాళ్ళు అవుతున్నారు, మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయండి అని చెప్పి వాళ్ళ బాధ్యతను వాళ్ళకి అప్పగిస్తూ కొంత బాధ్యతను అనేది తను తగ్గించుకోవడం అనేది జరిగిందండి. ఎప్పుడు కూడా మనం పడే ఒక కష్టం నుంచి బాబా ఒక మంచి దారి చూపిస్తారనమాట, దాంట్లోంచి ఎలా బయటికి రావాలి అని.
అలాగే ఇప్పుడు ఎవరైతే కనుక మనం ఎక్కువగా ఫ్యూచర్ గురించి ఆందోళన పడుతూ ఉన్నామో వాళ్ళందరూ కూడా ఒక్కసారి కూర్చొని బాబా చెప్పినట్టుగా ఆలోచించగలిగితే నిజంగా మంచి రిలాక్స్ కలుగుతుందండి. కొంచెం కొంచెంగా అందులోంచి మనం బయటికి రావడానికి ప్రయత్నించగలుగుతాం. దానికి తోడు బాబా తోడు కూడా ఉంటుందన్నమాట. నీకెవరూ లేరని నువ్వు అనుకోకు తల్లి, ఎప్పుడూ కూడా నేను నీ వెనకాలే ఉన్నాను. నీకు ఏది చేస్తే మంచిది, ఏది చేస్తే చెడు, నువ్వు ఎప్పుడు ఏ దారిలో వెళితే బాగుంటుందన్న ఆలోచన కూడా నేను ఎప్పుడూ నీకు ఇస్తూనే ఉంటాను అని. ఇది అవునా కాదా అనే విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, సాయిరామ్.